సార్, గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఎలాంటి మంచి జరిగిందంటారు?
ఈ విషయం మీరు సామాన్య ప్రజానికానికి అడిగొచ్చారా ఒకసారి? వాళ్ళని అడగండి. మేము రాజకీయ నాయకులం కదా, మేము వాళ్ళని ప్రజలు సామాన్య ప్రజానికానికి అడిగితే ఎవరైనా చెప్తారు. ఈ సంవత్సరంలో వాళ్ళు ఎక్క పడిన బాధలు కానివ్వండి, వాళ్ళు ఎంతో ఆశతో ఏదో ఈ ప్రభుత్వం యొక్క కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు కలిసి ప్రజల్ని నమ్మక ద్రోహం చేశాయి. ఈ నమ్మక ద్రోహాల్ని ఎప్పుడు ఇప్పుడు ఈ స్థితిలో ఎలక్షన్లు పెట్టినా సరే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవలీలుగా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్, అలాగే జగన్ గారు చెప్పినట్లు జూన్ నాలుగో తారీఖు అంటే ఈ రోజు వెన్నుపోటు దినోత్సవం అన్నారు. నిజంగానే ప్రజలకి కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందంటారా?
మరి ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేర్చారా? సూపర్ సిక్స్లో ఏదైనా నెరవేర్చారా చెప్పండి?
అవునులేండి.
ఏదైనా అభివృద్ధి ఏమైనా జరిగిందా? ఎక్కడ జరగలేదు కదా. మరి వెన్నుపోటు దినోత్సవం కాక ఏమైనా సంబరాలు జరుపుకుంటారా? ఏముంది సంబరాలు జరుపుకోవడానికి?
అవునులేండి సార్. సార్, అలాగే సూపర్ సిక్స్ పథకాల కిందకి వచ్చేస్తే ఉచిత బస్సు ఒకటి ఫ్రీగా ఇస్తా అన్నారు, గ్యాస్ సిలిండర్లు కూడా మూడు సంవత్సరానికి ఇస్తామన్నారు.
ఏముంది?
కానీ ఇప్పుడు ఎందుకు ఎక్కడ కూడా వాటి గురించి కనబడట్లేదు.
ఎప్పుడు మొన్న chandrababu naidu గారు ఎప్పుడు అన్నారుగా ఉచిత బస్సు ఎప్పుడు ఫ్రీ అని, ఎప్పుడు ఏ డేట్ అన్నారు? ఆగస్టు పదిహేను. ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సులు మొదలు పెడతారు. అది
అంటే అంత అంత గ్యాప్ ఎందుకు సార్?
అంతే. ఎలక్షన్లు అప్పుడు దగ్గర ఉంటాయిగా, అది ఇంకోసారి నా నమ్మక ద్రోహం చేయాలిగా ప్రజానికానికి, అది అందుకోసం.
అవునులేండి. అంటే ఇప్పుడు మళ్ళీ గతంలో ఈ పథకాలన్నీ చేసి ప్రజల్ని సోమరిపోతులు చేశాడు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం అనేది జగన్ గారిని గతంలో ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ఆ మాట ఎవరన్నా అంటే ఇప్పుడు చెప్పు పెట్టి కొడతారు.
అవునులేండి సార్.
సోమరిపోతులు చేశారు అనే వాళ్ళని ఎవరన్నా అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ సరే బీజేపీ జీరో అనుకోండి, జీరో జీరో పార్టీ, ఆ పార్టీ క్యాడర్ లేదు, ఏం లేదు, జనాలు చెప్పు పెట్టి కొడతారు ఆ మాట అంటే.
ఎందుకని సార్?
అది చెప్పారు సోమరిపోతులు అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకి సంక్షేమ పథకాలు అందించొద్దా? తప్ప ఏంటి?
రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేయకుండా చేశారు జగన్ గారు అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు.
ఎవరు చేశారు? కూటమి ప్రభుత్వం. వాళ్ళు జగన్ని విమర్శించడమే పని. జగన్ చేసిన సంక్షేమ కార్యక్రమాలు చేయడం వాళ్ళకి చేత కాదు. వాళ్ళకి విమర్శ ఒక్కటే, వాళ్ళకి వాళ్ళకి నరనరాల భయం పట్టుకుని ఉంది.
అవునులేండి.
ఇప్పుడు జగన్ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అప్పులు తెచ్చింది, జగన్ కన్నా ఎక్కువ చేసింది అప్పులు, లక్షన్నర కోట్లు.
అవునులేండి.
ఇప్పుడు ఏం చేశారు వీళ్ళు? ఇప్పుడు
అంటే చంద్రబాబు గారు కూడా ఏమంటున్నారు అంటే జగన్ గారు అప్పుల్లో ముంచేసి వెళ్ళారు రాష్ట్రాన్ని, తీసుకురావాలంటే చాలా కష్టంగా ఉంది, ఏదైనా దారి ఉంటే మీరే చెప్పండి అని ప్రజలను అడుగుతున్నారు. అలా అడగడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అసెంబ్లీ అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి ప పయ్యావుల కేశవ్ గారు ఏమన్నారు, బయటకు వచ్చి ఏమంటున్నారు? అది ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు మీరు అసలు ఇవన్నీ మీరు ప్రజలకి నమ్మ నమ్మించడానికి ఏం లేదు, ఇక అందరికీ తెలుసు అది.
అవునులేండి.
ఎవరు అప్పులు చేశారు, తెచ్చిన అప్పుల్ని తీసుకొచ్చి లేని రాజధానిని అమరావతి పేరు చెప్పి కనీసం ఒక నాలుగైదు రోజులు వర్షాలు పడితే ఇక దాన్ని పడవలు వేసుకుని వెళ్తామే.
అవునులేండి.
పుట్టీలు ఉంటారుగా, పుట్టీలు కృష్ణానదిలో పుట్టీలు తిరుగుతూ ఉంటాయిగా, ఆ నదిలో తిరిగే పుట్టీలను ఈ రాజధానిలో తీసుకొచ్చి తిప్పుతూ ఉంటారు.
ఆ. ఉమ్.
ఇక
మళ్ళీ అమరావతి కూడా డెవలప్ చేస్తాం మూడు సంవత్సరాలు అని చెప్పి చెప్పారు కదా సార్, దాని గురించి మీరేమంటారు?
అమరావతి ఇక్కడున్న ప్రజానికం అందరం వాళ్ళకి మనవాళ్ళు మనవరాలు రావాలి.
ఉమ్.
అమరావతి డెవలప్ కావాలంటే, అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానికి పూర్తి స్థాయిలో అవ్వాలంటే ఇంకా యాభై సంవత్సరాలైనా అది జరిగే పని కాదు. అది
సార్ మళ్ళీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు చోట్ల రాజధానులు పెట్టాలని చెప్పేసి చూశారు, కానీ దాన్ని ఎందుకు తిరస్కరించారంటారు చంద్రబాబు గారు?
ప్రాంతాల అభివృద్ధి అంటే ఒకే చోట కేంద్రీకరిస్తారా ఏంటి? రాష్ట్రాన్ని మొత్తం డెవలప్ చేయవద్దా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఏదైతే ఎక్కువ సిటీ ఉంది, వైజాగ్ ఉంది,
ఉమ్.
హార్బర్ సిటీ, దాన్ని బేస్ చేసుకుని మీరు ఎక్కడైనా ప్రపంచంలో చూడండి, సముద్ర తీరం ఎక్కడ ఉందో అక్కడ ఆర్థిక రాజధాని నెంబర్ వన్ స్థాయిలో ఉంటుంది.
అవును. ఉమ్.
అది పరిపాలనా దక్షుడు మేధస్సు. అది ఆ ఆలోచనలో జగన్మోహన్ రెడ్డికి తప్పితే ఈ రాష్ట్రంలో ఎవరికి తట్టదు.